ఒక్క రోజులో నా జ్వరం తగ్గిపోయింది.
మీకు తగ్గింది కదా?
ఆ, మంచి డాక్టరు.
ఆ, ఇప్పుడు నా కాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి.
ఇప్పుడు మీకు ఎలా ఉందమ్మా? మంచిది.
ఆహా, కబుర్లు చెప్పుకుంటున్నారా? ఇంకా మీరు వెళ్ళిపోలేదా?
ఎక్కడికి వెళ్ళాలమ్మా?
ఇక్కడికి మిమ్మల్ని తీసుకొచ్చాడు కదా ఈ నాటకం కోసం. ఎంత డబ్బులిచ్చాడు మీకు?
అలా అనకమ్మా. రెండు రోజులుగా నేను కాళ్ళ నొప్పులతో బాగా బాధపడుతున్నాను. అప్పుడు సూర్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చి తన సొంత డబ్బులతో ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు.
వాడితో మాకు ఎలాంటి సంబంధం లేకపోవచ్చు, కానీ వాడు అందరికీ బంధువు అవుతాడమ్మా. ఎందుకంటే వాడు చాలా మంచోడు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే వాడు చూడలేడమ్మా.
తను మిమ్మల్ని అత్త అన్నాడు కదా?
అవునమ్మా, వాడు నన్ను అత్త అని ప్రేమగా పిలుస్తాడు. కానీ నాకు కూతురు లేదు. నా కూతురుంటే గనక వాడికే ఇచ్చి పెళ్లి చేసుండేదాన్ని.
మీలాంటి డాక్టర్స్ పేషెంట్ నాడి చూసి, కళ్ళను చూసి వైద్యం చేస్తారు. కానీ మీరు సూర్య కళ్ళల్లో మీ మీదున్న ప్రేమని గుర్తించలేకపోయారు.
చూడమ్మా, వాడితో మా సంబంధం అబద్ధం కావచ్చు, కానీ వాడికి మా మీదున్న ప్రేమ ఎప్పటికీ అబద్ధం కాదు.